ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలంటే శుక్రవారం రోజున, అలాగే శనివారం రోజున ఇంట్లో ఉన్న ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉండాలని వేద పండితులు చెప్తున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే జీవితాంతం ఏలినాటి శని పట్టి పీడిస్తుందట. అలాగే శుక్రవారం మరియు శనివారం రోజున కొన్ని దైవ పరిహారాలను పాటిస్తే మీ ఇంటికి అదృష్టం కలుగుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు రోజుల్లో ఏ పనులు చేస్తే అదృష్టం, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళిని తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. ముఖ్యంగా పెళ్లయిన స్త్రీలు శుక్రవారం కంటతడి పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా ముగ్గు ఉండాలి. మహిళలు శుక్రవారం రోజున తలస్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే మీ ఇంటి సంపద హరించుకుపోతుంది. శుక్రవారం పూట మీ ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న అంటే లక్ష్మీప్రదం, అందుకే వెన్నని ఈ రోజున కరిగించకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలను అస్సలు వేసుకోరాదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు ఏలినాటి శనిదోషం పట్టడం ఖాయం. ముఖ్యంగా శుక్రవారం మాంసాహారం తినరాదు. ఎవరింట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదు. లక్ష్మీదేవి లేని ఇంట్లో డబ్బు అస్సలే ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శుక్రవారం ఎవరికీ ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు ఖాళీ అవుతుంది. శుక్రవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు ఇంట్లో బూజును దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితులలోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. శుక్రవారం రోజున చినిగిన బట్టలను ధరిస్తే మీకు దరిద్రం పట్టడం ఖాయం. శుక్రవారం నాడు స్త్రీలు తమ చేతికి ఉన్న గాజులను తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో చూద్దాం. శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మన్ని చూసి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజున లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద వస్తుంది. ముఖ్యంగా శుక్రవారం నాడు మీ ఇంటికి లక్ష్మీదేవి పటాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవికి గులాబీ పూలతో మాలను సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతృప్తి చెంది ఇంట్లో డబ్బు లోటు లేకుండా చేస్తుంది.
శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పు, 4-5 లవంగాలను వేసి ఇంట్లో ఎవరికీ కనిపించని ఒక మూలన ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు రాక ప్రారంభమవుతుంది. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా శుక్రవారం రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలంటే శుక్రవారం సాయంత్రం ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం పూజ చేసేవాళ్లు 5 వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. శుక్రవారం పూజ సమయంలో లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇలాంటి నియమాలను శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ పాటించాలి. అలాగే శనివారం రోజు ఏ పనులు చేస్తే మంచి జరుగుతుంది, అలాగే ఎలాంటి పనులను చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. సాధారణంగా చాలా మంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు. ఈ రోజున పూజ చేసేవాళ్లు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన. శనివారం రోజు పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. రాగిచెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి. శనివారం ఉప్పు, నూనె, నువ్వులను కొనకూడదు. శనివారం ఈ వస్తువులను కొంటే జీవితాంతం అష్టకష్టాలు పడతారని నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్యులు చెప్తున్నారు. శనివారం రోజున మీ ఇంట్లో ఉన్న చీపురు ఈశాన్యంలో ఉంచకూడదు. శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, సూది, గుమ్మడికాయ వంటి వస్తువులను కొనకూడదు. అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం రోజున సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరీర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయకూడదు. అలాగే చెప్పులు, బూట్లను కూడా కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే మీ పురోగతి నశిస్తుంది. మీ ఇంటి సంపద బాగా పెరగాలంటే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి 1.5 కిలోల బియ్యాన్ని శివాలయానికి విరాళంగా ఇవ్వండి. ప్రతి నెలలో ఒకసారైనా ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల కాలక్రమేణా మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అతి కొద్ది కాలంలోనే మీ ఇల్లంతా సంపదతో నిండిపోతుంది. ఆర్థిక సమస్యల తొలగిపోవాలంటే శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. శనివారం పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభఫలితాలను పొందవచ్చు. శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే శనివారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే శనిగ్రహ బాధలు తొలగుతాయి. శనివారం రోజున నల్ల కుక్కకి లేదా నల్ల ఆవుకు ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషించి మీపై వారాల జల్లు కురిపిస్తాడు. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజున చిన్న ఉసిరికాయ ముక్కను కాకికి ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది. శనివారం హనుమాన్ చాలీసా పఠిస్తే మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.